జై ఆదివాసి, జై ఆదివాసి, ఆదివాసి జాగృతి వర్ధిల్లాలి, ఆదివాసి జాగృతి వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. ఆదివాసి గిరిజనుల ఐక్యత, ఆదివాసి గిరిజనుల ఐక్యత. జై జాగృతి, జై జాగృతి, జై. అటువంటి నాయకత్వంలో తెలంగాణ ఆదివాసి జాగృతి కూడా మేము కూడా మమేకం అవుతా ఉన్నాం. అందులో భాగంగానే మరి కవితక్క గారు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాకి రెండు రోజులు అక్కడే ఉంటూ ఆ రెండు రోజులలో ఉన్నటువంటి పరిస్థితులలో మేధావులతోటి అలాగనే విలేకరుల ప్రెస్ వాళ్ళతోటి మీటింగ్ ఏర్పాటు చేసి ఈ తెలంగాణలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వాలు వస్తున్నాయి పోతూ ఉన్నాయి, కానీ సమస్య సమస్యగానే ఉంటా ఉన్నాయి. అటువంటి సమస్యల మీద మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో తిరుగుతూ అన్ని వర్గాలని అన్ని కులాలని మమేకం చేస్తూ సమస్యల మీద అన్ని విషయాలు తెలుసుకొని కార్యక్రమంలో ఒక తెలంగాణ అంటే జాగృతి జనం బాట అనే ఒక కార్యక్రమాన్ని ఒక కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితి. అది కూడా మొన్న వాల్ పోస్టర్ రిలీజ్ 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 చేయడం జరిగింది. ఈ యొక్క జనం బాట కార్యక్రమంలో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి కవితక్కకి తెలంగాణ ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి మరి ఆదివాసి గిరిజనులు ఆదివాసులు అందరూ కూడా అక్కకి అండగా ఉండాలని, అందులో ముఖ్యంగా తెలంగాణ ఆదివాసీ జాగృతి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లాలో మొట్టమొదటిగా మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది ఒక పిలుపు మేము ఇస్తున్నామంటే రేపు నవంబర్లో ఇదే హన్మకొండ జిల్లాలో రెండు రోజులు అక్క కార్యక్రమం ఉంటుంది కాబట్టి అలాగనే అన్ని జిల్లాలో ఉంటుంది. ముందుగా ఈ జిల్లా నుంచి వెళ్ళి అక్క ఏదైతే జిల్లాలో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆదివాసీ జాగృతి ఆధ్వర్యంలో అన్ని గిరిజన సంఘాలు కానీ గిరిజన నాయకులు కానీ మరి అక్కకి మద్దతుగా తెలియజేయాలని చెప్పేసి మరి దానికి అక్కకు మేము అందరం కూడా అండగా ఉంటూ అక్క వెంబడి ఉంటూ అనేక సమస్యలను కూడా అక్క ద్వారా పరిష్కరించేటువంటి పద్ధతిలో ఉండడం కోసము మేము అక్క వెంట నడ నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మరి తెలంగాణ వ్యాప్తంగా మరి తెలంగాణ జాగృతి తీసుకున్నటువంటి కార్యక్రమాలకి దానికి తోడుగా ఉంటూ తెలంగాణ ఆదివాసీ గిరిజనులు పడుతున్నటువంటి సమస్యలపైన కూడా అక్క ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేయడానికి మేము నిర్ణయం చేసుకున్నాం. దానికి అనుగుణంగానే అక్కకి పూర్తిగా తెలంగాణ ఆదివాసీ జాగృతి సంపూర్ణంగా మద్దతు ఉంటుందని, అక్కకు తోడుగా ఉంటామని, అక్కకు వెన్నంటే ఉంటామని మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఒక మాట మీ ద్వారా తెలియజేయంటే, తెలంగాణలో ఇవాళ దేశవ్యాప్తంగా తీసుకుంటే పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ గారు ఏ రకంగా అయితే ఒక లేడీ ఓరియంటెడ్గా ఏ రకంగా కష్టపడి మరి ఆమె ఆ రాష్ట్రానికి ఎలా ముఖ్యమంత్రి అయిందో, ఇవాళ ఏ రాష్ట్రం తీసుకున్నా కానీ ఎక్కడ కూడా లేడీ ఓరియంటెడ్ అనేది లేదు. కాబట్టి తెలంగాణలో మరి కవితక్క గారు తీసుకునేటువంటి ఆ నిర్ణయాలు, సమస్యలు, మరి ప్రజా సమస్యలు, రాజ్యాంగ హక్కులు, కుల సంఘాల యొక్క సమస్యలు కూడా గట్టిగా తీసుకొని ఉద్యమిస్తున్నటువంటి సందర్భం మొత్తం ప్రపంచవ్యాప్తంగా మన తెలంగాణ అందరం చూస్తూ ఉన్నాం.